హరే కృష్ణ. ఈరోజు ప్రతి ఒక్కరు అనర్గళంగా తెలుగు మాట్లాడడానికి ఎందరో కవులు చేసిన ఉద్యమాల కారణాలని మీకు తెలుసా? అందులో ప్రముఖులు గిడుగు వెంకటరామమూర్తి గారు. తెలుగులో వాడుక భాష ఉద్యమ పితామహుడు మన గిడుగు వెంకటరామమూర్తి గారు. పద్దెనిమిది వందల అరవై మూడు ఆగస్టు ఇరవై తొమ్మిదిన శ్రీకాకుళం జిల్లా పర్వతాలపేటలో జన్మించారు. ఆయన భాష విద్యలో ఎన్నో సాఫల్యాలు సాధించి ఆధునిక తెలుగు భాషకారుడిగా పేరు పొందారు. గ్రాంధిక భాషలో ఉన్న తెలుగు వచనాన్ని ప్రజలు వాడుక భాషలోకి తీసుకువచ్చి నిత్య వ్యవహారాల్లోకి తెలుగు భాష యొక్క అందాన్ని, వీలును తెలియచేపట్టిన మహనీయుడు. ఆంధ్రదేశంలో తెలుగు వ్యవహారిక భాష ఉద్యమానికి మూలపురుషుడు, సంఘ సంస్కర్త, బహుభాష శాస్త్రవేత్త, హేతువాది, చరిత్రకారుడు. ఆయన పంతొమ్మిది వందల నలభైలో మరణించారు. శిష్టజన వ్యవహారిక భాషను గ్రంథ రచనకు స్వీకరింపు చేయడానికి చిత్తశుద్ధితో కృషి చేసిన అచ్చ తెలుగు చిచ్చడి పిడుగు మన గిడుగు. సామాన్యులకు అర్థమయ్యే భాష పద్ధతులను విద్యా సంస్థల్లో ప్రవేశపెట్టారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పంతొమ్మిది వందల అరవై ఆరులో ఆగస్టు ఇరవై తొమ్మిదిన తెలుగు భాష దినోత్సవంగా ప్రకటించారు. ఈ రోజు తెలుగు భాష కోసం కష్టపడిన గిడుగు వెంకటరామమూర్తి గారి సేవలను గుర్తు చేసుకుంటారు. గ్రాంధికముకు నెత్తిన పిడుగు గిడుగు, వివార భాషోద్యమ స్థాపకగణుడు గిడుగు. ఇదండి మన తెలుగు భాష చరిత్ర. ఇలాంటి వీడియోస్ మరి ఎన్నో కావాలనుకుంటే please subscribe to my channel. జై శ్రీరామ్.